ప్రజల్లో జనసేన పార్టీకి ఆదరణ పెరుగుతోందని, కావున వాలంటీర్లు పార్టీ బలోపేతానికి మరింతగా కృషి చేయాలని జనసేన చింతలపూడి నియోజకవర్గ ఇన్చార్జి మేకా ఈశ్వరయ్య పిలుపునిచ్చారు. జంగారెడ్డిగూడెం పట్టణ మండల జనసేన క్రియాశీలక సభ్యత్వాల కిట్ల పంపిణీ కార్యక్రమం పార్టీ రాష్ట్ర కార్యాలయం ప్రతినిధి ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. పట్టణంలోని జనసేన క్యాంప్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇన్ఛార్జ్ ఈశ్వరయ్య మాట్లాడుతూ చింతలపూడి నియోజకవర్గంలో జనసేన సభ్యత్వాలు 8350కి చేరాయని తెలిపారు. గత ఏడాది కంటే ఈ ఏడాది 6000 సభ్యత్వాలు పెరిగాయని అన్నారు. ఇందుకు కృషి చేసిన వాలంటీర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. సభ్యత్వ నమోదును ఎంత చిత్తశుద్ధితో చేశారో అదే రీతిలో క్రియాశీలక సభ్యులకు కిట్లను కూడా అందించాలని వాలంటీర్లకు ఈశ్వరయ్య సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ వలవల తాతాజీ, జనసేన జిల్లా కార్యదర్శి గురుజు ఉమామహేశ్వరి, పట్టణ అధ్యక్షులు షేక్ పీరు, మండల అధ్యక్షులు ఆకుల రాకేష్, నాయకులు చింతల నాని, ఉక్కుర్తి సీతారాం, తిరుమలశెట్టి రవి తదితరులు పాల్గొన్నారు.
మన పార్టీ జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు చింతలపూడి నియోజకవర్గంలో మన సభ్యత్వాన్ని, క్రియాశీలక సభ్యత్వాన్ని 8350 సభ్యత్వాన్ని మన నియోజకవర్గంలో మనం చేర్పించడం జరిగింది. అంటే మన నియోజకవర్గంలో క్రియాశీలక సభ్యులు మన జనసేన పార్టీకి 8350 మంది ఈ సంవత్సరం మనకు సభ్యత్వం తీసుకోవటం జరిగింది. ఆ సభ్యత్వానికి సంబంధించినటువంటి కిట్లను కానీ, అలాగే మెడలో వేసుకునేటటువంటి ఐడెంటిటీ కార్డ్స్ కానీ వాటన్నిటిని కూడా ఈరోజు మన ప్రెసిడెంట్ గారి టీం అయినటువంటి ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మనం వీటిని అందజేయటం జరుగుతుంది వాలంటీర్లందరికీ. వీటిని మీరు అందరు కూడా తీసుకెళ్లి మీ సభ్యులందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళందరికి కూడా ఈ సభ్యత్వానికి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డ్స్ కానీ, ప్రెసిడెంట్ గారి పేరు మీద ఆయన వేసినటువంటి పుస్తకాలు కానీ, ఇతర మెటీరియల్ అంతా కూడా ప్రతి క్రియాశీలక సభ్యుడికి మనం అందరం కూడా అందజేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. గతంలో ఏ రకంగా అయితే మనందరం ఆ సభ్యత్వ కిట్లని ప్రతి క్రియాశీల సభ్యుడికి తూచా తప్పకుండా ఎలాగైతే ఇచ్చుకున్నామో, ఇప్పుడు కూడా మనం బాధ్యతగా వారందరూ ఎక్కడున్నా కూడా పిలిపించి వాటన్నిటిని కూడా అందజేయాల్సినటువంటి కర్తవ్యం మనందరి మీద కూడా ఉంది. వాలంటీర్లు వాస్తవంగా చాలా కష్టపడి మరీ పోటీ పడి ఎక్కడున్న వాళ్ళందరిని కూడా చూసుకొని సభ్యత్వం చేర్పించినటువంటి కష్టాలు వర్ణాతీతం. గత సంవత్సరం 3350 ఉంటే ఈ సంవత్సరం మనం 8350 సభ్యత్వానికి దాదాపు 6000 సభ్యత్వం మన నియోజకవర్గంలో ఈ సంవత్సరం పెంచుకోవటం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా మన పార్టీ పట్ల ప్రజల్లో మంచి ఆదరణ పెరుగుతుంది కాబట్టి రానున్న కాలంలో మీ యొక్క కృషి మన పార్టీకి ఎనలేని సేవలు అందిస్తారని కోరుతూ, ఆ రకంగా ఈరోజు మన ప్రెసిడెంట్ గారి టీం ఏదైతే వచ్చిందో వారి ఆధ్వర్యంలో ఈ ఐడెంటిటీ కార్డ్స్ అన్ని కూడా మీ అందరికి అందజేయటం జరుగుతుంది.